Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నూరంతలుగా ఆశీర్వదించే దేవుడు. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనం. సహజముగా మనకు అన్నీ అందుబాటులో ఉన్నప్పుడు మనము దేవుని పట్ల కాస్త నమ్మకంగాను మరియు విశ్వాసంతోనూ మాట్లాడతాము. కానీ పరిస్థితులు తారుమారైనప్పుడు మన విశ్వాసం బలహీనపరచబడుతుంది. ఆ కాలంలో భయంకరమైన క్షామము ఆ ప్రాంతంలో ఉండగా అనేకులు ఆ ప్రాంతమును, వారి గృహాలను, పనులను వదిలి బ్రతుకు తెరువు కోసం ప్రక్క ప్రాంతాలకు వలసపోయారు. ఇస్సాకు కూడా ఆ కరువు సమయంలో వేరొక ప్రాంతమునకు వెళ్ళచూచెను. కాని దేవుడు అతనిని వెళ్ళవద్దని ఆ దేశంలోనే ఉండి విత్తనం వేయమని చెప్పెను. దేవుని మాటకు విధేయత చూపిన ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరమును నూరంతలు ఫలము పొందెను. మనము కూడా దేవుని మాటకు లోబడి దేవునిలో నిలిచి ఉంటే మనము కూడా నూరంతల ఫలము పొందుతాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మేమందరము కూడా నీకు లోబడి జీవించుటకు నూరంతల ఫలము పొందుటకు మాకు సహాయము దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.